ఓ బాయ్, అది అది బాయా.
హలో మో నమస్తే. ఇంతకుముందు ఒకసారి మైలారం రివర్ పోయినాం, మళ్ళా ఇప్పుడు కూడా గట్టైపోతున్నాం. పోయిన వీడియోలో కాల్వ నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి, ఇక వేసిన డబ్బాలు కొట్టుకపోతున్నాయి. మీరు ఇబ్బంది పడకుండా అందుకే ఇక్కడికి రాకరా అని చెప్పిన. ఈ లొకేషన్ మనకు ఒక మామ చెప్పిండు అని చెప్పినా కదా, ఇంకా కూడా నీళ్ళు ఎక్కువనే వస్తున్నాయని ఫోన్ చేసి చెప్పిండు. అయినా కూడా మన పానం ఊకుంటుందా? చెప్పిన మాట వినకుండా ఇక్కడికి వచ్చినాం. మామ డబ్బాలు ఆగుతలేమని ముందే చెప్పినా కదా, మీరు కూడా నా మాట వినకుండా వచ్చిర్రు. మామ ఇక చెట్లలోకి వెళ్ళి వంగుకుంటూ వంగుకుంటా పోతున్నాం. మామ ఈంచోని అంత పొడుగు, మనోళ్ళంతా పెళ్లికి భోజనాలకు కూర్చున్నట్టే కూర్చుర్రు. సరే గాని మామ ఇక్కడ నీళ్ళు ఇంకెక్కువనే పోతున్నాయి. ఇక మనోళ్ళ ముఖాలు చూడాలి, హుషారుగా ఒక్కలేరు, మొత్తం డల్లుగున్నారు. చేపలు పడితే గిట్ల అస్సలు ఉండరు. ఇక ముఖంలో నవ్వుంటది, ఇటు అటు ఉరుకులా పెడతారు. మామ మీకు కూడా తెలుసు, చేపలు పడితే ఆ ముఖం కళ వేరే ఉంటది.
గిన్నె అన్న మీరు పెద్ద పట్టింది బొమ్మే.
మామకి కాలువ స్పీడుకు పిండి పెట్టి డబ్బా వేసిన పది సెకండ్లకే కొట్టుకొస్తుంది. ఇక మనోళ్ళ డబ్బాలు చూసి ఇక మన డబ్బాలు సంచులకెళ్ళి కూడా తీయలే. ఇక మా బావ అయితే ఏదో కొత్త ప్రయత్నం చేస్తుండు, అది మీకు కూడా చూపిస్తా చూడుర్రి. మామ గిట్లనే మస్తు దూరం వచ్చి చేపలు పడని రోజులు మస్తున్నాయి. మామకి గాలాన్ని కట్టుకుంటా మా బావ మనసులో ఏమనుకుంటాండో, ఇప్పుడు మీ అందరికంటే సొక్క పడతా చూడు అనుకుంటున్నాలే. మామ మనం ఇక్కడికి పిండి కూడా కలుపుకొని రాలే, ఇక మనోళ్ళనే బదులాడుకున్నాం. మామ ఇక చేప పడుడే లేటు, పిండి కలుపుడే. మా గాలం గిట్లేసిండు గంతే, బెండిగా బతుకమ్మ పోయినట్టు పోతుంది. గట్ల బెండు ముందుకు పోతా అంటే మా బావకు బెండుతో పాటు నువ్వు కూడా ఉరకని చెప్పిన. మామకి వాతావరణం చూస్తే చేపలు పడతట్టు అనిపించట్లేదు. మామ అన్ని చదువుకొని ముందుకు వచ్చినాం. ఇక్కడ మా బావ చేపలు కనిపెట్టిండంట, పిండితోని పట్టుడు కాదట, ఎర్రలతోని పట్టుడు ఇంక అస్సలు కాదట. మామ అసలు ఎట్లా పడతాడో మీకు కూడా చూపిస్తా చూడుర్రి.
పైన పెట్టింది. అయినా మూల పడ్డదానే పడ్డదా? ఓ బాయ్, అది అది బాయా సుక్కల్ది బా వామ్మ హైలైట్ ఇది. గుచ్చుకొని చూడు ఇది.
మామకి చేప చూడ్డానికి మాత్రం సూపర్ ఉన్నది. ఇంతకుముందు ఈ చేప ఎన్నో సార్లు పడ్డది, అప్పుడు మస్తు సార్లు పడేసినాం. మామకి ఇప్పుడు సంచులు ఎందుకు వేసుకుంటున్నాం ఎరికేనా? ఇంతకుముందు మనం ఒక ఐదారు రోజుల కింద కృష్ణా రివర్ కు పోయినాం. అక్కడ జానీబాయ్ అని మస్తు మంచోడు మన సబ్స్క్రైబరే. ఇక కృష్ణా రివర్ లో గిదే చేప పడ్డది. మనం ఈ చేపను వదిలిపెడుతుంటే గా అన్న చూసిండు, అన్న ఈ చేపను ఎందుకు వదిలిపెడుతుర్రు, మస్తు కమ్మగా ఉంటది, ఒక్కసారి తిని చూడు అన్నాడు. మామ గా అన్న చెప్పినందుకు మామ ఈ చేపను ఫస్ట్ టైం కాల్చుకొని తిన్నా, దాని ముక్కను తింటే ఎట్లుంది ఎరికేనా? మామ సేమ్ జున్ను తిన్నట్టే ఉంది, టేస్ట్ జబర్దస్త్ ఉన్నది. మామ ఒక్కసారి తిని చూడు, గా చేపకు ముండ్లు కూడా ఎక్కువ లేవు, నచ్చినట్టు కండ్లు మూసుకొని కచ్చపిచ్చ నవ్వులు ఒక్కటి గుచ్చుకోదు.
మొత్తం గియ్యే చేపలు గుంపు గుంపు ఉన్నాయి. ఒక్కడు పడంగానే అక్కడ నుండి లేకుండా పోతున్నాయి. ఇక మా బావ అయితే ఇటు అటు తిరుగుతున్నాడు. మళ్ళీ ఒక ఐదు నిమిషాలల్లా అన్ని ఒకటే దగ్గరికి వస్తున్నాయి. ఇక మూడు కొండల గాలం గుంపులేసి గుంజుడే.
ఏదో గుంపు గుంపు వచ్చింది, ముందుకు వేయాలి దాని ఎమ్మటే పడ్డది. జాగ్రత్త అమ్మా. జస్ మామూలుగా ఉందా అది తల్లి? చిప్ప చిప్పు ఉంది, కొబ్బరి చిప్పు ఉన్నట్టుంది.
ఏయ్ కాదు,
ఇక అయిపోయిందిలే, ఆగు. చాలా మంచిగా ఉంది.
సూపరా సూపరా.
ఏం చక్కగా ఉన్నావు. వావ్.
మా ఈ చేపను మీరు ఏమంటారో ఒకసారి కామెంట్ చేయరి. మనమైతే దీని పేరు సుక్కల బురక అని పెట్టినాం. ఈ చేప మీద ఎవరో ముగ్గులేసి ఇడిచిపెట్టినట్టే ఉంది. అవును గిది ఇంకా పెద్దగా అవుతుందా? ఇక గిదే సైజు ఉంటుందా? మామ మర్చిపోయినా, కృష్ణా రివర్ దగ్గర జానీ అని ఒక అన్న కలిసిండని చెప్పినా కదా. అసలు గా అన్న అయితే మనం అక్కడికి పోగానే పోరగాళ్ళు అన్నం ఎప్పుడు తిన్నారో అని అన్నం కూడా పట్టుకొచ్చిండు. అన్న గా ప్రేమను చూపిస్తుంటే నాకు మస్తు అనిపించింది. జానీ అన్న డాగ్స్ బిజినెస్ కూడా చేస్తాడు. మామ మీకు కావాలంటే నెంబర్ పైన ఇస్తా, ఫోన్ చేసి తీసుకోవచ్చు.
మొత్తం ఆయిల్ ఆయిల్ అయింది, అలా తగ్గింది కదా, గ్రీన్ అంతా అయిపోయింది.
గుంపులైపోయా కరెక్ట్గా. ముందుకు వేయాలి, ఇంకా పడాలి. పడదా? పడిపోయిందా? అయ్యిందో పాడుతుంది ఏమో. తాకిందా?
ఇదిగోంది ఇదిగోంది తాకింది.
పొట్టుందా? ఒక్క నిమిషం. అవును, చూడకుండా కరెక్ట్గా వచ్చిందా? ముందు పడాలి దాని ఎమ్మటే. కాస్తలే ఏగా
అసలు సరిగా
తలిగిపోతానే. పడ్డది.
పోయిందా? ఉందిగా.
అట్లా
ఫోన్ సంకల్ ఉంది ఏంది నీది?
లేదు,
ఊరికేంది
ఆరోగ్యం ఎక్కడ
ఇంత టైట్గా వస్తుంది ఏంది అది? నువ్వు అవును
అమాంతం పైకి లేవాలిగా. తక్కువ ఉందా సరే?
మా తీసుకపోడి సందల కురుకొచ్చుడు.
కాదు,
మంచిగున్నాయి.
సూపర్గా
దీనికి కంపు ఉంటుందా ఉండదా? కానీ ఉందా అన్న?
ఉండదట, ఉండదు. మన తింటింగా అంటే ఒకటి పడితే కాల్చినాం.
ఇచ్చా అంటే ఒక నాలుగు పడ్డ చాలు ఇక. మళ్ళీ అదే అక్కడ ఏంటి ఉంటా పడ్డది, పోయిందే. కరెక్ట్ గుచ్చుకోలే. పెద్దదేగా. ఏ విచారణ బలం
ఎంత గుంపుతుందో
తల్లి కాపల కాచి కాపల కాచి పట్టాల్సి వస్తుంది. కానీ ఇది నీ తల్లి ఎంతసేపు అయినా అర్ధ గంట పడ్డది ఇప్పుడు మళ్ళా. మా సుక్కలు సుక్కలు
అంత మంచి పెయింటింగ్ చేసాం, పెయింటింగ్ చేసిన చేపలు పడతాం ఇలా.
మామ మనం ఫస్ట్ రోజు డబ్బాలు వేసినప్పుడు ఈ సుక్కల బురికే ఒక్కడు పడ్డది. అప్పుడు కాల్చుకొని తినేటప్పుడు మా అన్నయ్య కొడుకు కూడా తిన్నాడు. దాని టేస్ట్ చూసినాక మళ్ళా డబ్బా గాలాలకు ఒక్కడు పడ్డా పట్టుకరా అన్నాడు. ఇక వాని అదృష్టం కొద్దీ మరిన్నే పడ్డాయి.
వాడి మాట ప్రకారం అన్యాయ పడతాను.
చల్ చల్ మోహన్ రంగా అనాలి.
నాకు తెలిసి ఇప్పుడు ఆడు ఉండవే మళ్ళా.
అయితే ఇప్పుడు బెదరాలి.
వచ్చినాయా? బాబా కనబడతానే, మస్తు కనబడతానే. ఆ మూలకి మూలకి బాబా పెద్ద గుంపే ఇంకా పడ్డది.
తల్లి ఈ సంసారం మంచిగా ఉందిగా, ఎర్ర కూడా పడబట్టుంది ఇట్ట కూడా. అమ్మా అమ్మా మూతికా డైరెక్ట్ మూతికా దిగిందట్టుందిగా, ఏదో పడ్డది.
రెండు దిగినది ఇదానే ఇంక పోతా ఇది
సేమ్ అదే జాతికి ఇది మొగదా ఏంది ఇది అట్లా ఇదో తిరుగుంది.
అన్నయ్య.
అన్నేనా ఏళ్ళతో కాట్లు పెట్టినట్టే ఉంది కానీ
అవును
సూపర్. తల్లి జాడ లేకుండా పోయినాయి ఇప్పుడు. లేవు వచ్చిందా? వచ్చినాయా? దగ్గరే పొట్టొచ్చిందా? మరగా
మామ ఇక చాలాసేపు నుంచి చూసినాం, అక్కడ చేపలు ఒక్కడు కూడా కనబడతలేవు. మామ ఇక చేపలు కూడా అనుకున్నాలే, ఎర్రతోని పట్టినోని చూసినా గా పిండితోని పట్టినోని కూడా చూసినా. వీడెవడో ఏం పెట్టకుండా చెవులకేసి గుంజుతున్నాడు. ఓరారు నడువురా ఏంచని పోదాం, వీడు మన పని పెడతట్టే ఉన్నాడు అని పోయినాయి. మామ ఇక మనకు కూడా చాలు కూర మందం పడ్డాయి. అవి మీకు కూడా చూపిస్తా చూడుర్రి.
మంచి సూపర్. నీ తల్లి చిన్నప్పుడు కనుక పిక్కలాయినట్టే ఉంది.
చింత ఏమంటారు?
మామ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.